ఈ సాంగ్ ఐడియా అయితే Bhaskar sir two thousand twenty టూలో చెప్పారనమాట. అంటే మామూలుగా జస్ట్ కూర్చున్నప్పుడు ఏదో కన్వర్జేషన్లో వచ్చింది. సో దాని తర్వాత ఈ సాంగ్ ఇందులో పెట్టాలి అంటే నార్మల్ సాంగ్ అయితే కాదు ఇది, ఒక ఈ సాంగ్కి ఒక ఇంపార్టెన్స్ కూడా ఉంది ఈ సినిమాలో. సో అందువల్ల ఈ సినిమాలో పెట్టాలి అని చెప్పి మళ్ళీ రీరైట్ చేయడం జరిగింది. చాలా డేసే తీసుకున్నాను మేడం. సో ఆయనతో వర్కింగ్ చేయడం అనేది నాకు చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా నేర్చుకున్నాను కూడా. అంటే నార్మల్గా ఒక సాంగ్ని కూర్చుని వన్ వన్ టూ డేస్లో రాసేయడం వేరు, అసలు ఎలా ఏమేం పార్ట్స్ అసలు సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం ఈ సాంగ్ని ఎందుకు చెప్దాం అనుకుంటున్నాం, కథలో ఈ సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది నేను తెలుసుకోగలిగాను ఈ సాంగ్ రాయడం వల్ల. సో చాలా హ్యాపీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక తెలుగు యాక్టర్ తెలుగు హీరోయిన్ వాళ్ళిద్దరికీ కలిసి ఒక సినిమా వస్తుంది, వాళ్ళకి రాయడం అనేది నాకు చాలా హ్యాపీ అనమాట.
యాక్చువల్లీ మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఉల్లాసంగా సాంగ్ రాశానన్నారు. You write it for natural star Nani and another natural star is like Siddhu.
అవును,
So ఇది ఎలా అనిపించింది మీకు ఈ కాంబోస్ వెంట వెంటనే రావడం?
లేదు మేడం, నేనైతే చాలా అదృష్టం అని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే యువతలో చాలా ఎక్కువ క్రేజ్ ఉన్న హీరోస్ అనమాట నాని గారు కానీ Siddhu గారు కానీ, అండ్ అలాగే వైష్ణవి గారు కూడా బేబీ సినిమాతో చాలా మంచి ప్రజాదరణ పొందారు.
Exactly.
వాళ్ళకి రాయడం అనేది ఏదైతే ఉందో నా యొక్క స్కిల్ని మరింత ఎక్కువ ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సినిమా ఉపయోగపడుతుంది. అలాగే నేను కూడా ఎంతో కొంత ఈ సినిమాకు ఉపయోగపడ్డాను అని అనుకుంటాను ఈ పాట ద్వారా.
ఆల్ the best అండి సురేష్ గారు. సరే, ఈరోజు ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది మీ గురించే. యాక్చువల్లీ కిస్ సాంగ్ ఇంత అద్భుతంగా మా అందరికి అందించారు. సో ఈ సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయి అండ్ how it is ఎలా, అండ్ ఈ సాంగ్కి మీకు ఎన్ని రోజులు కంపోజిషన్కి ఎన్ని రోజులు టైం పట్టింది?
నేను యాక్చువల్లీ ఇది ఒక్క సాంగే చేశానండి.
ఓకే,
ఆ, ఇది ఒక్క సాంగే చేశాను. యాక్చువల్లీ ట్యూన్ కంపోజ్ అంతా భాస్కర్ గారే చేసి నాకు ఇచ్చారండి. వన్ ఫైన్ డే కాల్ చేసి ట్యూన్ ఉంది సురేష్, మన జాక్ ఫిలింకి చేయాలి సిద్ధు గారిది అని అంటే సరే సార్ అని చెప్పి ఆయనని స్టూడియోకి పిలవడం జరిగింది. ట్యూన్ పాడాక నాకు ఫోర్ వెర్షన్స్ చేశామండి. ఆ, ఇది థర్డ్ వెర్షన్. ఆ థర్డ్ వెర్షన్ని ఫైనల్ చేసి చేశారండి. Yeah, thank you, thank you so much.
చాలా బాగుందండి. All the very best. And one last question for Siddhu గారు. సో బొమ్మరిల్లు భాస్కర్ గారితో ఆరెంజ్లో చీమా ఏనుగు జోకులు చెప్పారు మీరు, మీ ఇద్దరు కాంబినేషన్లో మాకు గుర్తుండిపోయింది అది. సో ఈ సినిమాలో యాక్చువల్లీ టైటిల్ కాదు, కొంచెం క్రాక్ అని చెప్పి టైటిల్ ఇచ్చారు కదా.
ఈ సినిమాలో క్రేజీ కాన్సెప్ట్స్ చాలా ఉంటాయండి. అవును,
సో ఇలాంటి జోక్స్ తోటి నవ్విచ్చారు, ఇందులో ఇంకెట్లా ఉండబోతుంది?
అదే క్యారెక్టరైజేషన్ అండి. అది మీరు కొంచెం ఇంకొక I think in just week or so Bobby గారు ట్రైలర్ ఎప్పుడు సార్? ట్రైలర్ వచ్చేస్తే మీకు you'll understand the scale of the film. And మీరు ఆల్రెడీ వచ్చిన టీజర్లో కూడా చూశారు కదా, బుర్కా వేసుకుని ఉంటాడు, మల్టిపుల్ ప్లేసెస్లో ఉంటాడు. సో ఒక్క వన్ వీక్లో you'll get a good understanding. Thank you అండి, thank you very much sir.
Siddhu గారు ఇక్కడ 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 అయితే ఇందాక థియేటర్ సీన్ అంటే కిస్ సాంగ్లో థియేటర్ సీన్లో బాలయ్య గారు ఫ్యాన్ కాబట్టి డాకు మహారాజ్ వేసారా?
Ma'am, నేనేలేదండి, లొకేషన్కి వెళ్ళే టైంకి ఆల్రెడీ అది పెట్టేసి ఉంచారు నాకు తెలిసి.
బాలాబ్రో నా ఫ్రెండ్ కాబట్టి మా వాళ్ళు ఆల్రెడీ అర్థం చేసుకుని పెట్టేసినట్టున్నారు.
ఓకే, అయితే ఆ, ఈ లవర్ బాయ్ కావచ్చు, ఈ ట్రాక్ కాకుండా యాక్షన్ మూవీని మీ నుంచి ఎక్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పట్టుకున్నారు, వదలట్లే మీరు అసలు.
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్యాన్స్గా.
లేదు, నెక్స్ట్ మీరు తెలుసు కదాలో బా అది కూడా లవ్ స్టోరీ, మళ్ళీ ఇద్దరు ఉన్నారు దాంట్లో అయితే. ఆ స- ఆ- ఆ సినిమాకి కూడా ఒక మనం మాట్లాడకూడదు, దాని తర్వాత సినిమాకి మాట్లాడదాం. బట్ లేదు, see, like I said, love is a big part of our life. Love is a very very big part of our life. So అది హండ్రెడ్ పర్సెంట్ మన సినిమాలో ఉంటుంది లవ్ అనేది. బట్ లవర్ బాయ్ అనే కాదు, మీరు జాక్ చూస్తే మీకు యాక్చువల్లీ అర్థమైపోతుంది, this is not just a love story. It's ఒక ఇది ఒక young youthful sensational mass commercial అట్లా అన్ని అన్ని ఇది block buster hat step viral చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరి ముందే చెప్తున్నా.
ఆల్.
ఓకే కదా, చీర కాదు మావాడు చేస్తాడు, నాస్టీ స్టార్. సో అన్నీ ఉంటాయండి దీంట్లో. It's not just a love story, but ప్రతి సినిమాలో లవ్ ఉంటుందండి. ఇంకా నేను ఎంత డీప్గా సమాధానం చెప్పాలనుకున్నా కూడా రావట్లేదు, అది లవ్ అయితే ఉంటుంది.
సిద్ధు గారు, సిద్ధు గారు హాయ్ సార్.
సార్ ఎక్కడండి?
సార్ ఇక్కడ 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 sir sir here here here.
yeah అరే
So hi, congrats, song చాలా బాగుంది.
thank you thank you అండి.
అంటే రీసెంట్గా ఏంటంటే ఒక మూవీ హిట్ అయితేనే నెక్స్ట్ మూవీ చాలా బాధ్యతతో చేస్తున్నారు. సో రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతుంది. సో అంటే మీరు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుండి ఎక్కువగా చూస్తారని విన్నాం, స్టోరీస్ కావచ్చు ఏమైనా. సో మీకు బాగా కాన్ కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి? అంటే ఈ పాయింట్తో వెళ్తే బాగా ఆడియన్స్లోకి వెళ్తామని ఎక్కడ కనెక్ట్ అయ్యారు ఈ సినిమా?
ఈ సినిమా అదేనండి ఇందాక చెప్పాను కదా, క్యారెక్టరైజేషన్, హీరో క్యారెక్టరైజేషన్ నాకు చాలా నచ్చింది సార్ నాకు. అండ్ భాస్కర్ గారు రాసిన క్యారెక్టరైజేషన్ అండ్ ఆయన డిజైన్ చేసిన స్టోరీ, ఈ క్యారెక్టరైజేషన్ తీసుకెళ్ళి ఆ స్టోరీలో పెడితే ఒక చాలా ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యాయండి దానివల్ల. సో క్యారెక్టరైజేషన్ అండి.
వైష్ణవ్ గారు, అంటే మీకు వచ్చే క్యారెక్టర్స్ అన్నీ ఇలాంటి లవ్ స్టోరీస్, ఈ క్యూట్ లవ్ స్టోరీస్ ఇలా ఈ టైప్నే వస్తున్నాయి. అంటే అవి వస్తున్నాయా, మీరు అలాంటివి సెలెక్ట్ చేసుకున్నారా? అండ్ డిఫరెంట్ వేలో ఎప్పుడైనా చూసే అవకాశం ఉందా?
రెండు సార్. ఈ లవ్ స్టోరీస్ అన్ని డిఫరెంట్ వేలోనే అప్రోచ్ ఉంది. బేబీలో ఒక డిఫరెంట్ వే ఉంటుంది, నెక్స్ట్లో ఇందులో కూడా. యా, ఇప్పుడైతే ఇదే.
ఎక్కడండి both for Siddhu and Vaishnavi. So Jack the Crack అన్నారు, మన నిజ జీవితంలో how delusion delusional should you be? Especially you know you both are you both don't have any filmy connection, but both of you made it very big. So మీరు మీ జర్నీలో మీరు ఏ డెల్యూషనల్ థాట్స్ మీకు మీరు చెప్పుకున్నారు that you are here today?
Delusion ఏం లేదండి. ఇప్పుడు మనం ఒక మనం ఒక స్టార్ అని రెండు స్టేట్ల జనాలు నమ్మాలంటే ఒక పది పది కోట్ల మనం పద పది కోట్లు ఉన్నారు సార్ రెండు స్టేట్లలో, ట్వెల్వ్ అండి. సో ఒక దాంట్లో సరే రఫ్గా పది కోట్ల మంది మనం ఒక స్టార్ అని నమ్మాలంటే ఆ పది కోట్ల మంది ఒకేసారి నమ్మేరండి. ఫస్ట్ ఒకళ్ళు నమ్ముతాడు, వాడు పది మందికి చెప్తే ఆ పది మంది వెయ్యి మందికి చెప్తారా? ఆ ఫస్ట్ నమ్మిన ఒకటి నేను అంటాను. నేనైతే నా బిలీఫ్ అది when it comes to me trying to దీనికంటే బెటర్ ఆన్సర్ నేను చెప్పలేను కాబట్టి నేను చెప్పానంటుంది అమ్మాయి.
Vaishnavi.
అదే
సేమ్ ఆన్సరా?
Vaishnavi.
దీనికంటే పెద్ద ఆన్సర్ ఇంకా నేనేం చెప్పలేను.
Hi Vaishnavi.